రాయల కాలం నాటి సాహిత్య పోషణ చూద్దాం ఒకసారి. సాహిత్య పోషణ: శ్రీకృష్ణదేవరాయలు గొప్ప కవి, పండితుడు. స్వయంగా సంస్కృతంలో జాంబవతి పరిణయం, ఆముక్తమాల్యద మరియు విష్ణు చిత్తీయం, దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషను పొగిడాడు. అష్టదిగ్గజాలు అనబడే ఎనిమిది మంది తెలుగు కవులు ఇతని ఆస్థానంలో ఉండేవారు. అల్లసాని పెద్దన్న ఆంధ్ర కవితా పితామహుడిగా ప్రసిద్ధి. తెలుగులో మనుచరిత్ర ఇతని తొలి ప్రబంధం. మనుచరిత్ర శ్రీకృష్ణదేవరాయలకి అంకితం ఇచ్చాడు. నంది తిమ్మన్న పారిజాత పారిజాతాహరణ అనే కావ్యాన్ని రచించి శ్రీకృష్ణదేవరాయలకి అంకితం ఇచ్చాడు. దూర్జటి శ్రీకృ శ్రీకాళహస్ శ్రీకాళహస్తి మహత్యం మరియు శ్రీకాళహస్తీశ్వర శతకం రచించాడు. పింగళి సూరన రాఘవ పాండవీయము, ప్రభావతి ప్రద్యుమ్నే ప్రద్యుమ్నము, కళాపూర్ణో పూర్ణోదయం అనే గ్రంథాలను రచించాడు. నంద్యాల సామంతుడైన కృష్ణమరాజుకి అంకితమిచ్చాడు. తెనాలి రామలింగడు వికటకవి అనే పేరుతో ప్రసిద్ధుడు. పాండురంగ మహత్యం అనే కావ్యాన్ని రచించి అరవీటి వంశానికి చెందిన వెంకటపతిరాయకు అంకితమిచ్చాడు. ర రామరాజభూషణుడు, ఇతని అసలు పేరు భట్టుమూర్తి. మనుచరిత్ర అనే కావ్యాన్ని రచించి అరవీటి వంశస్థుడైన తిరుమల రాయకు అంకితమిచ్చాడు. అయ్యలరాజు రామభద్రుడు సకలనీతి సంగ్రహ మరియు రామాభ్యుదయ అనే గ్రంథాలను రచించాడు. మాదయ్య గారి మల్లన్న రాజశేఖర చరిత్ర రచించాడు. Thank you.